11 నెంబర్ అనే మాట వినగానే జడుచుకొని చస్తున్నారు ఈ వైసీపీ కుక్కలు, పేటీఎం బ్యాచ్ అని వీళ్ళు అంటున్నారు, కూటమి సంబంధించిన వాళ్ళు. మరి వీళ్ళు ఏమంటున్నారు కౌంటర్గా? 3 పెళ్ళిళ్ళు అంటే చాలు పవన్ కళ్యాణ్ పిసుక్కుంటాడు, వెన్నుపోటు అంటే చాలు చంద్రబాబు నాయుడు పిసుక్కుంటాడు, మజ్జిగ అంటే చాలు లోకేష్ బాబు తీయగుంది అంటాడు. ఏం మీరు పిసుకోవట్లేదా? 3 సార్లు పెళ్ళిళ్ళు, ముగ్గురిని పెళ్లి చేసుకున్నాడు, ముగ్గురు పెళ్ళాల ముద్దుల మొగుడు అనగానే మీరు పిసుకోవట్లేదా అని వీళ్ళు అంటున్నారు. లెక్క సరిపోయింది అని నేనంటున్నా. రీసెంట్గా యాంకర్ అనసూయను కూడా యాంకర్ అనసూయ కాదు, శ్యామల, యాంకర్ శ్యామల ఇన్స్టాగ్రామ్లో ఐడి నేమ్ చేంజ్ చేసుకుంది, శ్యామల రెడ్డి అని పెట్టుకుంది. దాన్ని కూడా ట్రోల్ చేశారు. శ్యామల వైసీపీ గురించి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మాట్లాడింది, టీడీపీ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తూ మాట్లాడింది. ఈ చేపలు పట్టేదానికి అవసరమా అని ట్రోల్ చేశారు. రైట్. రీసెంట్గా పాత ఫోటోలు బయటికి తీసి రికార్డింగ్ డ్యాన్సరు అని మాట్లాడారు. సరే, రికార్డింగ్ డ్యాన్సరే, ఒళ్ళిప్పుకొని తిరిగే క్లబ్ డ్యాన్సర్ కాదు. నిజానికి అవి తను చదువుకునేటప్పుడు తీసుకున్న ఫోటోలు. సరే, ఒకవేళ రికార్డింగ్ డ్యాన్సరే అనుకుందాం, క్లబ్ డ్యాన్సరే అనుకుందాం. మరి బాలకృష్ణ గారిని ఏమనాలి? హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేస్తున్న నర్సుని, నర్సు ఉంది భయ్యా, ఏముంది భయ్యా నర్సు ఫిగరు అని మాట్లాడాడు. బాలకృష్ణ కామాంధుడు అనాలా, పోర్న్ స్టార్ అనాలా? ఇంకో ఈవెంట్లో బాలకృష్ణ గారు ఆడది కనిపిస్తే దాని అమ్మ కడుపైనా చేయాలి, ముద్దైనా పెట్టాలి అన్నాడు. ఇంత కసి మీద ఉన్నాడంటే బాలకృష్ణ, ఆడది కనిపిస్తే కడుపు చేయాలా? ఏంటి దాని అర్థం? కూతురు కనిపిస్తే, తల్లి కనిపిస్తే మరి వీళ్ళనేమనాలి? దేనికైనా హద్దులు ఉండాలి, రీజన్ ఉండాలి. రాష్ట్రంలో ఎన్నో అన్యాయాలు జరుగుతున్నాయి, ఎన్నో స్కాములు జరుగుతున్నాయి. నిజంగా ప్రజల పట్ల అవగాహన, అభిమానం, ఆప్యాయత ఉంటే గెలిచింది ప్రజలను చూసుకోవడానికి. అపోజిషన్లో ఎవరు ఏం మాట్లాడుతున్నారో వాటిని వక్రీకరించి పాత ఫోటోలు చూపించి ట్రోల్ చేయడానికి కాదు. ఎస్, ఇదనమాట. మొత్తానికి కక్ష సాధింపు చర్యలే వీళ్ళకి ముఖ్యం తప్ప ప్రజా పరిపాలన అయితే కాదు అని స్పష్టమవుతుంది. నా కంటెంట్, నా అభిప్రాయం మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you.